అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు కొత్తిమీర పచ్చడి చేసి చూపిస్తాను రండి. ఇదిగోనమ్మా కొత్తిమీర కోసి పెట్టుకున్నానండి. కొద్దిగా ధనియాలండి, చింతపండు నానబెట్టానండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు. పెనం వేడెక్కిందమ్మా, నూనె పోసుకుందాం. ఇకమ్మ ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసాం కదమ్మా, ధనియాలు వేసుకోవాలి. అదే చెప్తాను. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలమ్మా. ఈ ఎల్లుల్లిపాయలు రుబ్బుతప్పుడు వేసుకుంటే బాగుంటాయమ్మా. ఏగినాయమ్మా, తీసుకుందాం ఈసారి ఇలాగ. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలమ్మా. ఇంకా కలుపుకోవాలంటే ఇలా ఇలా కలిపి వేపుకుంటే అమ్మ చాలా బాగుంది, బాగా వేగాలి. కొత్తిమీర అమ్మ ఒక 5 నిమిషాలు వేగాలండి. కొత్తిమీర వేగిందేమో చూద్దాం రండి అమ్మ. కొత్తిమీర వేగిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారిన తర్వాత రుబ్బుదామండి. కొత్తిమీర చల్లారిపోయిందమ్మా, రండి రుబ్బుకుందాం. ఇక ముందుగా మిరపకాయలు వేయాలమ్మా. ఇకనమ్మా ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కళ్ళుప్పు ముందుగా రుబ్బుకోవాలండి. ఇది నలిగింది కదమ్మా, కొత్తిమీర వేసుకుందాం ఈసారి. ఇకనమ్మా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసానమ్మా. ఇప్పుడు ఇగో చింతపండు కూడా వేసేసుకుంటే బెల్లం ముక్క ఇదిగోమ్మా, బెల్లం కూడా వేసుకోవాలి.
అయితే నలిగిపోయిందమ్మా, గిన్నెలో తీసుకుందాం. ఈ కొత్తిమీర పచ్చడే కదా, ఏ పచ్చళ్ళన్నా రోట్లో చేసుకుంటే అమ్మ చాలా బాగుంటుంది, నిలవ ఉంటుంది. నీళ్ళు వేయకుండా రుబ్బుకోవాలమ్మా, చాన్నాళ్ళు నిల్వ ఉంటుంది. పురటాల దగ్గర నుంచి అందరూ తినొచ్చమ్మా ఈ పచ్చళ్ళు. నిలవ ఉంటుందండి ఈ పచ్చడి. పచ్చడి రెడీ అయిపోయిందమ్మా. ఇందులో చూడండి అమ్మ, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా కోసి వేసుకొచ్చమ్మా. వేడి వేడి అన్నంలో నెయ్యి పచ్చడి కలుపుకుందంటే చాలా బాగుంటుందండి. చూసారు కదమ్మా ఈరోజు అంటే ఇదండి. నచ్చినట్టయితే లైక్ చేయండి అమ్మా. ఉంటాను తల్లి.